నమస్తే, నేను ప్రశాంత్. ఏపీలో లక్ష కోట్ల పెట్టుబడితో లక్ష మందికి ఉపాధి కల్పించే ఆలోచన చేస్తూ ఉన్నారు ఇప్పుడున్న ప్రభుత్వం అయితే. అదేంటో తెలుసుకుందాం. దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు T D P official spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఏంటి మేడం ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎక్కువ వినిపిస్తూ ఉంది, లక్ష కోట్ల పెట్టుబడితో లక్ష మందికి ఉపాధి కల్పించే ఆలోచన చేస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వం అని చెప్పేసి, ఇంతకీ అదేంటి?
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఏదైతే యూత్ పెట్టుకుందో, నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే భవిష్యత్తు గ్యారంటీ, జాబ్ గ్యారంటీ అనేది అయితే యువత నమ్మింది. ఆ నమ్మకంతోనే ఈ రోజున బాబు గారు అంటే బయట నుంచి, అంటే విదేశాల నుంచి అయినా సరే వేరే కంపెనీలన్నీ కూడా ఆకర్షించేటట్టు అన్ని ఫెసిలిటీస్ మేము కల్పిస్తాం అని చెప్పి చెప్పటం కానివ్వండి, ఇవన్నీ జరుగుతుంది. దాంతోనే మనకు IT companies రావటం కానివ్వండి, శ్రీ సిటీ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఆల్రెడీ డెవలప్ అవుతూనే ఉన్నాయి. అక్కడ విద్యారంగంగా కానివ్వండి, మెడికల్ పరంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది.
అవును
ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఏరోనాటికల్ పాలసీ అని తీ తీసుకురావటం కానివ్వండి, ఫోర్ పాయింట్ ఓ తీసుకురావటం జరిగింది. సో ఇవన్నీ డిఫెన్స్, ఇది ఇవన్నీ ఇప్పుడు దీని మూలాన లక్ష కోట్లు అక్కడ స్పెండ్ చేయడానికే కానివ్వండి, ఇన్వెస్టర్స్ రావటమే కానివ్వండి, దాని మందికి దాని త్రూ లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి
అవును మేడం. ఇప్పుడు ఈ ఇది ఏదైతే aerospace defence policy four point zero ఏదైతే ఉందో దీన్ని ఎలా అంటే ఎలా ఉపయోగిస్తారు, ఎలా ఉంటుంది ఫ్యూచర్లో?
ఫ్యూచర్. ఇప్పుడు బాబుగారు ఉద్దేశం ఏంటి, మెయిన్ యువతకి ఉద్యోగ అవకాశాలు రావాలి. సో దానికోసం సో మనం ఏమైతే ఇవ్వగలుగుతాం కంపెనీలను ఆకర్షించడానికి, సో అవి మనం ఆకర్షించాలి యువతకు అందరికీ. ఇప్పుడు ఈవేళ రేపు చూస్తుంటే టెక్నాలజీ పరంగా తీసుకుంటే చాలా రకాల ఇంప్రూవ్మెంట్, ఏఐ లాంటివి ఇట్లాంటివన్నీ వస్తున్నాయి.
అవును.
కాంపిటీషన్ చాలా ఉంటుంది యువతకి కూడా. అది కూడా కాకుండా ఇప్పుడు మనం చూస్తే ఇది వరకు కూడా అంటే గతంలో బాబు గారు రాకుండా చూస్తే అందరూ వేరే ఏపీ చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నదా, ఎవ్వరికి ఉద్యోగ అవకాశాలు లేవు. సో యువత అంతా కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకుంటా ఉన్నారు. అంటే పక్క రాష్ట్రమైన తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, చే హైదరాబాద్ కూడా, తెలంగాణ కూడా వచ్చి పని చేసుకుంటున్నారు. ఇంకా ఎక్కువ అవకాశాల కోసం ఇంజనీరింగ్ అయిపోతే ఏదో ఉన్న కాస్త డబ్బులు ఇది ఇది పొలాలు అవి అమ్ముకోనైనా విదేశాలకు కూడా వెళ్ళటం జరిగింది. ఇప్పుడు విదేశాలు వెళ్ళినా కూడా మనం చూస్తుంటే పాపం అంత పొలం అమ్ముకోను యాభై లక్షలు అరవై లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళినా అక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు లేవు. ఇప్పుడు సొంత స్టేట్లో ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి అన్నప్పుడు సో ఖచ్చితంగా హ్యాపీగా ఉంటుంది కదా రాష్ట్రం.
అవును.
యువత ఎప్పుడైతే వాళ్ళకి భవిష్యత్తు ఉంటే ఆ రాష్ట్రం ఖచ్చితంగా సుభిక్షంగా ఉంటుంది. సో బాబు గారి ఆలోచనే అది. సో యువతకి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు ఉండాలి. సో దానికోసమే ఇప్పుడు ఇట్లాంటివి తీసుకురావటం కానివ్వండి, ఇవన్నీ జరుగుతాం.
మేడం, ఇదే క్రమంలో ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక IT company కూడా రాబోతుంది. అందులో కూడా దాదాపు కొన్ని వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి అన్నట్లు తెలుస్తూ ఉంది. సో దీని గురించి కూడా మీరు ఏమంటారు?
టీసీఎల్ కానివ్వండి, టాటా కానివ్వండి, రిలయన్స్, ఇట్లాంటివన్నీ కూడా ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాయి. సో ఆల్రెడీ వాటిల్లో కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంటే లోకేష్ గారు కూడా ఆ రకంగానే ముందుకెళ్తున్నారు. ఆయన ఏంటంటే ఎట్లాగో విద్యా అవకాశాలు ముందుకు తీసుకెళ్తూ విద్యతో పాటు ఆయన జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉండాలి, IT రంగం అభివృద్ధి చెందాలి. IT రంగం అభివృద్ధి చెందితే ఇప్పుడు వైజాగ్లో తీసుకుంటే కొత్త కొత్త బిల్డింగ్స్ వచ్చాయి, కన్స్ట్రక్షన్స్ అయినాయి. సో అవి దాంట్లో IT రంగాన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు అక్కడ. సో ఐటీకి బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ చేశారు. ఇవన్నీ కూడా జరిగాయి కదా. సో ఇవి దీని వీన్నిటికీ కారణం ఏంటి? IT రంగం ఫస్ట్ అంటే మనకు ఇప్పుడు ఒకసారి చూసుకుంటే అండి, తెలంగాణలో చూసినప్పుడు ఏమున్నది? ఏమీ లేని చోట, కొండలు గుట్టలు ఉన్న చోట ఐటీని ఏ రకంగా అభివృద్ధి చేశారు. అదేలాంటి ఇది ఆంధ్రప్రదేశ్లో ఈజీగా చేయగలుగుతారు.
అవును.
సో అక్కడ యువతకి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సోర్సెస్ ఉన్నాయి. సో అట్లాంటప్పుడు అక్కడ ఎందుకు అభివృద్ధి చెందదు? ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. అది కూడా కాకుండా కూటమి ప్రభుత్వంలో అంటే సెంట్రల్లో కానివ్వండి, స్టేట్లో కానివ్వండి, కోఆపరేటివ్గా ఉంది కదా.
అవును.
సో మోదీ గారు కూడా సహాయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏపీలో అయితే యువతకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు అయితే పుష్కలంగా ఉంటాయి.
ఒక్కసారి ఈ IT ఈ మార్గం కనుక వచ్చింది అని అంటే కనుక సో ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయి కాబట్టి వాళ్ళు ఉండడానికి, నివసించడానికి చాలా ఫ్లాట్స్ కావాలి. సో దానికి కూడా ఇప్పుడు ఓనర్స్ కూడా బ్రతుకుతూ ఉంటారు హ్యాపీగా. అండ్ అదేవిధంగా కొన్ని స్టాల్స్ కూడా పడుతూ ఉంటాయి, అండ్ హోటల్స్, హాస్టల్స్, ఇట్లా చాలా రకాలుగా వస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా ఇప్పుడు ఒక్కరు ఉద్యోగం చేస్తున్నారంటే వాళ్ళకి ఇప్పుడు ఐరన్ చేసే వ్యక్తి దగ్గర నుంచి అలా కార్ డ్రైవర్ కావచ్చు, కార్ క్లీన్ చేసే వాళ్ళే కావచ్చు, వెహికల్స్ టూ వీలర్ ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇంట్లో పని చేసే వాళ్ళు కావచ్చు, ఇట్లా ప్రతి తన ఒకళ్ళ ఉద్యోగం ఎంతమందికి సర్క్యులేట్ అవుతుందా శాలరీ.
అవును. అవును.
సో కిరాణా కొట్టు కావచ్చు, ప్రతిదీ తీసుకుంటే అది ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. సో ఇది ఎట్లా అనిపిస్తుంది అంటే ఒకళ్ళకి మంచి ఉద్యోగం ఉందనుకోండి, ఒక ఉద్యోగం మూలాన ఇంకో ప చుట్టుపక్కల ఇంకో పది కుటుంబాలకి ఆ డబ్బులు వెళ్తున్నాయి.
అవును.
సో అన్నప్పుడు నీకు రాష్ట్రం మొత్తం కూడా మనీ సర్క్యులేషన్ అనేది బాగా ఈజీగా ఉంటుంది కదా. సో అందరికీ కూడా పనులు అనేది ఉంటాయి, పని చేసుకునే అవకాశాలు ఉంటాయి.
అవును.
మొన్నటి వరకు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరూ అట్లీస్ట్ కూలి పని, మేస్త్రి పనులు చేసుకునే వాళ్ళు కావచ్చు, ప్లంబర్ పనులు చేసుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ అవ్వాలి. ఎక్కడ ఇసుక కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చింది.
అవును.
ఎక్కడికక్కడ అన్ని కన్స్ట్రక్షన్స్ ఆగిపోయినాయి. వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకున్నారు. కూలి పని చేసుకునే వాళ్ళు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ఈ రోజున అది లేదు కదా.
అవును.
ఈ రోజున అక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఉచితంగా ఇసుక వస్తుంది, సో బిల్డింగ్స్ కడుతున్నారు. దాని మూలన ఖచ్చితంగా అందరికీ ఉపాధి అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
అదేవిధంగా ఏపీలో ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఇన్ని తె- తెస్తున్నారు కాబట్టి సుమారు ఎంత సమయం పట్టొచ్చు? ఎందుకంటే ఏపీలో చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు ఉద్యోగాల కోసం, అండ్ ఇతర స్టేట్స్లకు వెళ్ళి ఆ, వాళ్ళైతే వర్క్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో ఎ- ఎంత సమయం పట్టొచ్చు అంటారు దాదాపు? అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇదంతా ఎంతో కొంత అవుతుంది అంటారా?
ఎందుకంటే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందు ఇప్పుడు బయట దేశంకి వెళ్ళినా వాళ్ళకి అక్కడ స్థిరంగా ఉండలేని పరిస్థితి. ఇప్పుడు అమెరికా తీసుకోండి, అక్కడికి వెళ్తే వాళ్ళకి ఖచ్చితమైన ఉద్యోగ అవకాశాలు ఉంటాయనేది అయితే గ్యారంటీ లేదు.
ఉమ్,
తిప్పి వాళ్ళు మళ్ళీ వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి అంటే ఇప్పుడున్న పరిస్థితి తీసుకుంటే ఏపీలో కొంచెం డెవలప్ చెందుతున్న రాష్ట్రం కాబట్టి ఇప్పుడు ఉన్న యువతకి అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అంటే వాళ్ళ ఏ రంగంలో అయితే వాళ్ళకి ఒకవేళ బిజినెస్ చేసుకోవాలనుకోండి, బిజినెస్ రంగం, వ్యవసాయం చేసుకుందాం అనుకోండి వ్యవసాయం, డైరీ ఇది పెట్టుకుందాం అనుకోండి, వాళ్ళకి అవకాశాలు కల్పించినట్టు ప్రతి దానిలో కూడా వాళ్ళు ఏం చేయాలనుకుంటే దానికి సోర్సెస్ అనేది ఈజీగా కల్పించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఎప్పుడు కూడా ఆయన చెప్పేది ఒకటే, వాళ్ళకి ఏ రంగం మీద అభివృద్ధి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
అవును. ఉమ్,
సో కంపల్సరీ ఇదే ఉద్యోగం చేయాలి, ఇదే చేయాలి అనేది కాదు.
ఆ,
వాళ్ళకి అంటే చదువు అనేది ఒక మ్యాండేటరీ, ఖచ్చితంగా అందరూ చదువుకోవాలి.
అవును.
చదువుకొని వాళ్ళకి బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉందనుకో బిజినెస్ చేస్తారు. ఇంకోటి చేయాలనుకో డైరీ లాంటివి ఎట్లా నడుపు, ఏది చేయాలనుకుంటే వ్యవసాయం చేయాలనుకుంటే చేస్తారు.
ఉమ్,
సో వ్యవసాయం తప్పు కాదు, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి అనేది ఇంపార్టెంట్.
అవును.
సో ఖచ్చితంగా అన్ని రంగాలను కూడా ప్రోత్సహిస్తారు. యువత ఏదైతే చేస్తానని అడిగితే దానికి లోన్స్ ఇవ్వటం కానివ్వండి, వాళ్ళకి ఏదైతే వనరులు చేకూర్చాలో అవన్నీ కూడా ఖచ్చితంగా చేకూరుస్తారు.
Thank you.
నమస్తే.